రేపే తొలి ఏకాదశి. ఆదివారం రోజు మర్చిపోయి కూడా ఈ కూర వండినా తిన్నా ఏడు జన్మల పాపాలు తగులుతాయి. రేపే తొలి ఏకాదశి. జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఈ తొలి ఏకాదశి రోజున పొర్రపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రాలు పాపాలు అంటుకొని కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. తొలి ఏకాదశి అనేది భారతదేశంలో గొప్పగా ఘనంగా జరుపుకునే పండుగలలో ఒకటి. ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కానీ పొర్రపాటున కూడా ఇంట్లో ఈ ఒక్క కూరను వండకూడదు. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో వాసుదేవాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. తొలి ఏకాదశి రోజున కాదని ఈ కూరను వండితే మాత్రం విష్ణుమూర్తి ఆగ్రహానికి గురికాక తప్పదు. అయితే తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ఆనవాయితీ. తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తొలి ఏకాదశి రోజున మన భారతీయ సంస్కృతి ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టడం కానీ లేదా పేలాల పిండిని ఇతరులకి పంచిపెట్టడం కానీ చేయడం వల్ల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఎంత భక్తి శ్రద్ధగా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజిస్తామో అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవిని మర్చిపోకుండా పూజించాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి, సకల ఐశ్వర్యాలు కలగడానికి తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు దుస్తులను ధరించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అలాగే పసుపు రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. తొలి ఏకాదశికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగా నిద్రలోకి జారుకుంటారు. దీనినే శయన ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి రోజున మనం తప్పకుండా విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. ఎందుకంటే పసుపు రంగు దుస్తులు అన్నా, పసుపు రంగు పూలు అన్నా, తులసి దళాలు అన్నా, తులసిమాల అన్నా, బెల్లం పానకం అన్నా, పిండి దీపం అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం.
అరిటాకు అన్నా రావి ఆకు అన్నా అంతే ఇష్టం. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అరిటాకులో నైవేద్యాన్ని సమర్పించి ఒక ఇత్తడి గ్లాసులో లేదా రాగి గ్లాసులో బెల్లం పానకాన్ని తులసి దళాలు వేసి సమర్పిస్తే గనక అన్ని పాపాలు దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, మీరు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగా నిద్రలోకి జారుకొని మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. తొలి ఏకాదశి అంటే ఈ నాలుగు నెలల కాలంలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యకూడదు అని పండితులు చెబుతూ ఉంటారు. కానీ ఈ యొక్క నాలుగు నెలల్లో మాత్రం ఏ దైవాన్ని పూజించినా, ఏ దైవనామస్మరణ చేసినా అన్ని దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఏ కూర వండకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ తొలి ఏకాదశి రోజున మర్చిపోయి కూడా ఇంట్లో ఈ ఒక్క కూరను వండకూడదు. సహజంగా మనకు భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం మన శాస్త్రంలో కొన్ని రకాలైనటువంటి నియమనిష్టలు ఉంటాయి. ఆ నియమనిష్టల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను తినకూడదు అని శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. కాదని వాటిని ఇంట్లో వండినా తిన్నా కటిక దరిద్రుడిగా మారిపోతారు. కుబేరులుగా ఉన్న ఐశ్వర్యవంతులైనా సరే కూటికి లేక కోటి కష్టాలను అనుభవిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పొర్రపాటున మర్చిపోయి కూడా ఈ కూరను వండకూడదు. అయితే మరికొన్ని వస్తువులను తినడం వల్ల మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఆ శుభప్రదమైన వస్తువులు ఏమిటి అంటే కనుక దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దానిమ్మ పండ్లను తినడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున దానిమ్మ పండ్లను మర్చిపోకుండా తినాలి. ఈ దానిమ్మ పళ్ళను తొలి ఏకాదశి రోజున తినడం వల్ల మీకున్న దరిద్రాలు అన్నీ దూరం అయిపోతాయి. తొలి ఏకాదశి రోజున బెండకాయ కూరలు తినవచ్చు. బెండకాయ అయినా బీరకాయ అయినా చిక్కుడుకాయ అయినా తినవచ్చు. కానీ తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాలు తినకూడదు. ఈ యొక్క తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. వీలైనంత మటుకు ఆహారం తినకుండా కేవలం పాలు పండ్లతో ఉపవాస దీక్షను చేస్తూ స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారి యొక్క ధ్యానంలో ఉండడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. అలా ఎవరైతే మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారిని అనుగ్రహించమని వేడుకోవాలి. తొలి ఏకాదశి రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి స్నానం చేసే నీటిలో రెండు లేదా ఐదు తులసి దళాలను వేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకొని స్నానం చెయ్యాలి. స్నానం అనంతరం పసుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించి మీ పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో విష్ణుమూర్తి యొక్క ఫోటో ఉంటే ఆ ఫోటోని మంచి క్లాత్తో తుడవండి. ఒకవేళ విగ్రహం ఉంటే విగ్రహానికి అభిషేకం చేసి రావి ఆకుపైన దీపారాధన చేసి పిండి దీపాలు తయారు చేసుకుని ఆ పిండి దీపాలను వెలిగించిన తర్వాత స్వామివారికి ఇష్టమైన పచ్చకర్పూర హారతిని సమర్పించి పచ్చకర్పూరాన్ని కొద్దిగా రావి ఆకులో పెట్టి నమో నారాయణాయ నమో నమః అని అనుకోవాలి. ఇలా చేస్తూ మీరు అరటి ఆకులో నైవేద్యాన్ని సమర్పించి మీ మనసులో ఉండే కోరికలు స్వామివారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలాగే నైవేద్యాన్ని కూడా శుచిగా మరియు శుభ్రంగా ఉండి తయారు చెయ్యాలి. అంటే మనం చెప్పుకున్నట్లుగా స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించి ఆవు నెయ్యి, ఆవు పాలతో శుచి శుభ్రతతో అలాగే దైవాంగికమైన నిర్మలమైన మనసుతో దైవనామ స్మరణ చేస్తూ ఈ ప్రసాదాన్ని తయారు చెయ్యాలి. ఇలా చేసిన ప్రసాదం అమృతంలా ఉంటుంది. ఇది రుచికే కాదు, ఆరోగ్యానికి కూడా మేలుని చేస్తుంది. ఈ విధంగా మనం పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించి తులసి దళాలను సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున తులసి చెట్టు నుండి తులసి ఆకులను కొయ్యకూడదు. కానీ తొలి ఏకాదశి రోజు కంటే ముందు రోజే తులసి ఆకులను ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి తులసి దళాలు అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి వాటిని మీరు తొలి ఏకాదశి రోజు కన్నా ముందే తెచ్చిపెట్టుకోవాలి. అంతేకాని అదే రోజు తులసి చెట్టు నుండి తెంపి పెట్టడం మాత్రం అస్సలు మంచిది కాదు. రావి ఆకుల్ని కూడా తొలి ఏకాదశి కంటే ముందు రోజే మీరు ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉత్తమ ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి. ఇక ఈ తొలి ఏకాదశి రోజున దానిమ్మ పళ్ళు లేదా ఇతర ఏవైనా పండు ఫలాలు తినడం మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పండ్లను, పూలను సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ఇలా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పూలు, పండ్లను సమర్పించడం వల్ల మీకున్న సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఇంట్లో ఏ కూర వండకూడదు అంటే కనుక ఇంట్లో పొర్రపాటున మర్చిపోయి కూడా తొలి ఏకాదశి రోజున ఎవ్వరూ కూడా మాంసాహారాన్ని కానీ లేదా చేపలు, గుడ్డు, చికెన్ ఇలాంటి ఆహార పదార్థాలు అస్సలు ఇంట్లో వండకూడదు, తినకూడదు కూడా. ఒకవేళ మీరు వండినా తిన్నా కటిక దరిద్రులుగా మారిపోతారు. తొలి ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసంతో ఉండడం ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ ఏదైనా తినవలసి వచ్చిన అనారోగ్య సమస్యలతో ఉన్నవారు కావచ్చు, లేదా ఆహారం తినకుండా ఉండలేకుండా ఉండేవారు కావచ్చు, వారికి ఉల్లి వెల్లుల్లి వంటలో వాడకుండా వంటలు తయారు చేసి అప్పుడు తినాలి. ఉల్లి కానీ వెల్లుల్లి కానీ తినకూడదు. తొలి ఏకాదశి రోజున మాంసాహారం, మద్యం అస్సలు ముట్టకూడదు. అలాగే ఎవరి ఇంట్లో అయితే తొలి ఏకాదశి రోజున శంఖం శబ్దాన్ని చేస్తారో, పచ్చకర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పిస్తారో, తులసిని భక్తిగా పూజిస్తారో, తులసిమాలను విష్ణుమూర్తికి సమర్పిస్తారో అలాంటి వారికి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, తొలి ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కూడా అత్యంత పుణ్యఫలితం అనేది లభిస్తుంది. మీకు వీలైతే ఈరోజు పసుపు రంగులో ఉండే వాటిని పేదవారికి దానం చెయ్యండి. తద్వారా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఈ విధంగా తొలి ఏకాదశి రోజున మర్చిపోయి కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, అలాగే తినకూడదు కూడా. ఇది చాలా పవిత్రమైనటువంటి పండుగ. ఈ రోజున తీపి వంటలు చేసుకోవచ్చు. కాబట్టి తొలి ఏకాదశి రోజున మనం ఏ వంట ఇంట్లో చెయ్యకూడదో తెలుసుకున్నారు కదా. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.